కూటమి ప్రభుత్వంలోని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సారథ్యంలో నియోజకవర్గంలో బీసీ మహిళలకు సముచిత స్థానం దక్కుతుందని అనపర్తి మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ గా నియమితులైన జుత్తుక సూర్యకుమారి అన్నారు. ఈ సందర్భంగా అనపర్తి మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ గా నియమితులైన జుత్తుక సూర్యకుమారి మీడియాతో మాట్లాడుతూ, ప్రజల కోసం కష్టపడి పనిచేసే వారిని గుర్తించడంలో మూలారెడ్డి కుటుంబం ఎల్లప్పుడూ ముందుంటుందని మరోసారి నిరూపితమైందన్నారు. అదే విధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళా సాధికారత దిశగా అనేక సంస్కరణలు చేపట్టడం జరుగుతుందని మరియు అనపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సారథ్యంలో బీసీ మహిళలకు గుర్తింపు దక్కడం గర్వించదగిన విషయమని అన్నారు. తన కష్టాన్ని గుర్తించి తనపై నమ్మకంతో అనపర్తి మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ పదవిని ఇచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, మంత్రి నారా లోకేష్ కి, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి జీవితాంతం రుణపడి ఉంటామని కృతజ్ఞతలు తెలిపారు. తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము కానీయకుండా బాధ్యతాయుతంగా పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేశారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా తెలియజేస్తుంది అంటే, ఆయన ఎప్పుడు వస్తే అప్పుడే మహిళలకి అన్ని రంగాల్లో కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా మన ఏఎంసీల్లో కూడా మహిళలు ఉండాలని పెట్టడం జరిగింది. అలాగే లోకేష్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు ఈ వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ అనపర్తి నియోజకవర్గం కమిటీ చైర్మన్గా నన్ను ఎంపిక చేసినందుకు ముఖ్యంగా మన అనపర్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మన గౌరవనీయులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే కష్టపడే కార్యకర్తని ఆదుకోవడంలో మూలారెడ్డి గారి కుటుంబం ముందు ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. మాకు రెండు వేల పద్నాలుగులో కూడా పెద్ద మన మూలారెడ్డి గారు ఎంపీపీలు కూడా ఇలాగా మన నియోజకవర్గంలో మూడు ఎంపీ ఎంపీపీలు బీసీలు రావడం జరిగింది. బీసీలు రావడంతో ఎంపీ ఎంపీపీ ఎవరు అని చర్చించుకునే టైంలోనే మూలారెడ్డి గారు కృష్ణ బాగా కష్టపడతాడు, వాళ్ళ ఆవిడకి ఇవ్వాలని వెంటనే ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మన రామకృష్ణారెడ్డి గారు కూడా ఆయన ఎన్నో ఈ పదవి గురించి, కూటమి ప్రభుత్వంలో ఈ పదవి గురించి కూడా కొన్ని ఇబ్బందులు పడి ఈరోజు ఏదైతే ఈ మార్కెటింగ్ కమిటీలో సూర్యకుమారి గారిని చెయ్యాలి అని పెట్టారో అందులో నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఒక బీసీ మహిళగా నన్ను సార్ అడగడం జరిగింది, అమ్మ మీరు బీసీ మన తెలుగుదేశం పార్టీ బీసీలకి పెద్దపీట వేస్తుంది, మీరు అనపర్తి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా ఉండాలంటే నాకేం తెలుసు సార్ అంటే, ఎందుకమ్మా మేము ఉన్నాం కదా, మేము వెనక మేము ఉంటాం, మీరు ముందరిగానే ఏ కార్యక్రమాలు ఎలా చేయాలో అని మేము చెప్తామమ్మా అని రామకృష్ణారెడ్డి గారు అప్పుడే అనపర్తి నియోజకవర్గంలోనే బీసీ మహిళగా నన్ను ఎంపిక చేయడం జరిగింది. ఆయన ఏదైతే నా మీద నమ్మకం పెట్టారో ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా తిరగడం జరిగింది. దాన్ని కుటుంబం అంతా కూడా ముక్త కంఠంతో, ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారని కాదండి, మహాలక్ష్మి గారు, మనోజ్ గారు, సన్నీ గారు, సత్యవతమ్మ గారు కూడా నన్ను ఇంట్లో ఒక ఆడపడుచు కింద గౌరవిస్తారు, ఆడపడుచు కింద చూసుకుంటారు. నిజంగా ఆ కుటుంబ నీడలోనే ఈరోజు మా కార్యకర్తలు అందరూ కూడా వారిని మేము ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్తున్నామన్నా కాకుండా మా ఇంటికి వెళ్తున్నాం అనే ఉద్దేశంతోనే మా సారి ఇంటికి వెళ్ళినప్పుడు మా ఇల్లే అన్నట్టుగా మేము ఫీల్ అయ్యి వెళ్తాము. కుటుంబం ఏ కార్యకర్తనైనా మా కూటమిలో కార్యకర్తలందరినీ కూడా కుటుంబం ఒక కుటుంబ సభ్యుల్లాగే కూడా ఆదుకుంటున్నారండి ఆ కుటుంబం అంతాని. ఆ చల్లని కుటుంబం బాగుండాలి, వాళ్ళ నీడలోనే మేమందరం కూడా కొనసాగాలని కోరుకుంటూ మన ఎమ్మెల్యే గారు ఏదైతే బీసీలకి మంచి చేయాలనే ఉద్దేశంతో మన ఎక్స్ఎంపీపీ వేణం గారికి కూడా ఎడ్యుకేషన్ ఇరిగే ఎడ్యుకేషన్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్గా రాష్ట్ర ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డైరెక్టర్గా ఆమెని వేయడం జరిగింది. అలాగే స్కూల్లో సత్యగౌరి గారికి కూడా ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఆమెని డైరెక్టర్గా వేయడం జరిగింది. మేము ముగ్గురు బీసీలండి. చంద్రబాబు నాయుడు గారు బీసీలకి ఎంత ప్రయారిటీ ఇస్తారో అంతకన్నా కూడా ఇక్కడ మన ఎమ్మెల్యే గారు మహిళలకి మహిళల్ని అలాగే బీసీలను కూడా, అంటే ఆయన ఎప్పుడు కూడా కుల మతాలకు అతీతంగానే రాజకీయం అనేది చేస్తారండి. మనందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారిని మనం అందరం చూసాం. మా మా సీట్ లేనప్పుడు కూడా మీరు దేనికి పోటీ చేస్తే మేమందరం దాని వెంట ఉన్నామని ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే రాజకీయాలు అంటే పార్టీలకి అలాగే మతాలకి కుల మతాలకి అతీతంగా కూడా ఈ మూలారెడ్డి గారి కుటుంబం ఉంటది. ఏదైతే న్యాయం ఉంటుందో ఆ న్యాయం పక్కన నిలబడతారు. ఏదైతే సమస్య పరిష్కారంలో పరిష్కరించే వరకు కూడా నిద్రపోరు. అలాంటి కుటుంబం మాకు దొరకడం మా అనపర్తి నియోజకవర్గానికి ప్రజలు చేసుకున్న ఆ ప్రజలు చేసుకున్న అదృష్టమే. వాళ్ళ కుటుంబం నీడలో మేమందరం కూడా కార్యకర్తలుగా తిరగడం మేమందరం చేసుకున్న అదృష్టం. మూలారెడ్డి గారి కుటుంబానికి మళ్ళీ మరొక్కసారి నిజంగా కృష్ణ గారు నేను కూడా ఎప్పటికీ రుణపడి ఉంటామండి. ఎందుకంటే మమ్మల్ని గతంలో ఒక అడుగు ముందేసి మమ్మల్ని ఒక అడుగు మెట్టెక్కించారు. ఈ రోజు కూడా ఇంకా ఎంత ఉన్నత స్థాయిని పదవిచ్చి మాకు గౌరవాన్ని పెంచినందుకు కూడా మరొక్కసారి మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.